అమ్మవారి యొక్క నూట యాభైవ నామం నిరవద్యాయై నమః. అంటే వంక పెట్టుటకు ఏదీ లేనిది అని అర్థం, లేదా నిందింపతగినది కానీ వంక పెట్టడానికి కానీ ఏదీ లేదని ఈ నామానికి అర్థం. నిరవద్య అంటే వంక పెట్టడానికి లేదా నిందింపబడడానికి ఏదీ లేదు. అంటే బంగారం ఉంది, బంగారం బంగారం లాగానే ఉంటే వంకలు పెట్టడానికి అవకాశం ఉండదు. ఆ బంగారంతో బొమ్మలు నగలు చేసినప్పుడే ముక్కు బాగుండలేదనో, కళ్ళు బాగుండలేదనో, సొట్టుందనో వంకలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారు బంగారం లాంటిదైతే ఆ బంగారంతో చేసిన బొమ్మలు నగలు ఈ సృష్టిలోని జీవులు, వస్తువులు. ఈ నామాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవడం ఒక పద్ధతి. అంటే అమ్మవారు అన్ని విధాల పరిపూర్ణమైన సల్లక్షణాలతో ఉండే సౌందర్య నిధి. ఏ విషయంలో దేన్ని పోల్చాలన్నా, ఎవరి వ్యక్తిత్వ సౌందర్యాదుల గురించి చెప్పాలన్నా అమ్మవారిని అన్నింటికీ కూడా స్టాండర్డ్ అంటే ప్రమాణంగా కొలబద్దగా మనం తీసుకోవాలి. ఆఖరికి సాముద్రిక శాస్త్రం కూడా అమ్మవారినే ప్రమాణంగా తీసుకుని రాయబడిందే కాబట్టి అమ్మవారిలో వంక పెట్టేవి, నిందింపదగిన విషయాలు ఏముంటాయికా? కాబట్టి ఈ విధంగా అర్థం చేసుకోవడం రెండో పద్ధతి. అందుకని అమ్మవారు నిరవద్య, వంక పెట్టడానికి వీలు లేనిది అని ఈ నామానికి అర్థం. శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క నూట యాభై ఒకటవ నామం నిరంతరాయై నమః. ఏమాత్రము అవకాశం లేకుండా అంతటా వ్యాపించింది అని ఈ నామానికి అర్థం. అంటే ఏమాత్రము ఎక్కడ సందు లేకుండా, అంటే ఖాళీ లేకుండా మొత్తం అంతటా వ్యాపించింది. అంతరం అనే పదానికి అవకాశము అంటే సందు అని అర్థం. అవధి అంటే హద్దు, ఛిద్రము, భేదము అని ఇలాంటి అర్థాలు కూడా చాలా ఉన్నాయి. ఇవేవి వర్తించనిది అమ్మవారు. She beyond above all అనమాట. ఈ చోట్లో ఏమాత్రం సందు లేకుండా అంతటా నిండి ఉంది. ఈ పని చెయ్యగలదు, ఈ పని చెయ్యలేదు అనే హద్దులు లేనిది. ఎవరితోనూ ఎప్పుడూ ఎక్కడా కూడా భేద దృష్టి లేనిది. ఆవిడే అన్నీ అయితే భేదం ఎలా ఉంటుంది? ఛిద్రం అంటే ఏమిటి? లోపాలు లొసుగులు. అంటే లోపాలు లొసుగులు లేనిది అని అర్థం.
మధ్యలో విరామం లేకుండా, మరి మధ్యలో ఏమాత్రము కూడా విరామం లేకుండా సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ కృత్యాలను నిర్వహించే కాలస్వరూపిణి. అందుకే అమ్మవారు నిరంతర, ఏమాత్రం అవకాశం లేకుండా అంతటా వ్యాపించింది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క ఆలయంలో ప్రవేశించినప్పుడు అర్ధమండపంలో నిలబడి ముందుగా గంట మ్రోగించి అమ్మకు నమస్కరిస్తాం. అలాగే అమ్మవారి యొక్క నామాలలో ప్రవేశించే ముందు గంట మ్రోగించండి.